నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా యూత్పల్లి మండలం గోర్స సచివాలయాన్ని ముట్టడించిన గ్రామస్తులు. అతి పురాతన శ్రీ సీతారామస్వామి ఆలయ భూములను ఆలయానికి అప్పగించాలని డిమాండ్. కరప మండలం సిరిపురం జి బావవరం మధ్య రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు. ప్రధాన రహదారిపై భారీ వృక్షం నేల కొరిగి నాలుగు రోజులు గడుస్తున్నా అధికారులు స్పందించకపోవడంపై స్థానికుల ఆగ్రహం. వేసవి దృష్ట్యా కాకినాడ నగరంలో త్రాగునీటి కొరత లేకుండా చర్యలు. కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ జి భావన.
ఇక డీటెయిల్స్ చూస్తే, కరప మండలం సిరిపురం జి బావవరం ప్రధాన రహదారిపై భారీ వృక్షం నేలకొరిగి నాలుగు రోజులుగా ప్రజల రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నా ఇప్పటి వరకు అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ పట్టించుకోకపోవటం బాధ్యత రాహిత్యమని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఈ సందర్భంగా కొండేపూడి బాబీ, మద్దా సత్యనారాయణ మాట్లాడుతూ గత నాలుగు రోజులుగా సిరిపురం జి బావవరం ప్రధాన రహదారిపై కూలిన భారీ వృక్షాన్ని తొలగించే చర్యలు చేపట్టకపోవడంపై పంచాయతీ అధికారులు దృష్టికి తీసుకుని వెళ్లినా ఫలితం లేదన్నారు. దీనిపై ఉన్నతాధికారులైనా స్పందించి రహదారిని పునరుద్ధరించాలని కోరారు. అంతేకాక సంఘటన జరిగి నాలుగు రోజులు గడిచినా సమస్య పరిష్కారంపై స్పందించని అధికారులపై విచారణ జరిపి తగిన చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు.
ఇది బావరం నుంచి సిరిపురం మెయిన్ దారండి. ఇది మన శనివారం రాత్రి ఈ చెట్టు ఎప్పుడో వంద సంవత్సరాల వయసు ఉన్న చెట్టు ఇది. ఇది పడిపోయింది గాలికి గాలికి. బావరం నుంచి వాటర్ కావాలంటే సిరిపురం వెళ్ళాలండి బాగా ప్రజలు. అలాగే పాలు అమ్ముకో అయితే కూడా కేంద్రం ఎక్కడే ఉంది, సిరిపురం రావాలా. అలాగే స్కూల్ బస్సులు అక్కడికి వచ్చి వెనక్కి పోతుంది.
సచివాలయం
సచివాలయమో బావరం నుంచి సిరిపురంకి ఒకటే సచివాలయం సిరిపురం ఉందండి. ఇన్ని ఇబ్బందులు ఉండేది. ఈ చెట్టు పడిపోయి అప్పుడే నాలుగు రోజులు అవుతున్నా సెక్రటరీకి చెప్పాం, విఆర్పి విఓపీఆర్డీకి చెప్పాం, ఇప్పుడు వరకు పట్టించుకోలేదండి. జనం అందరూ ఇబ్బంది పడుతున్నారు. దీని గురించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
సిరిపురం గ్రామ సచివాలయానికి సంబంధించి బావరం సిరిపురం గ్రామ సచివాలయం ఒకటే. కానీ ఎస్సీపేటలో పీసీపేట మొత్తం సిరిపురం పాపులేషన్ వచ్చి రెండు వేలు. కానీ ప్రతి స్కూల్ పిల్లలు వెళ్ళే రహదారి ఇదే.
గత శనివారం చెట్టు పడిపోయిన రెవెన్యూ వారు కానీ పంచాయతీ వారు కానీ కంప్లైంట్ ఇచ్చినా ఎటువంటి స్పందన లేదు. ఎంత దారుణం అంటే శ్మశానం నుంచి పుంతదారి నుంచి వెళ్ళవలసిన పరిస్థితి. దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా సిరిపురం గ్రామ సెక్రటరీని కానీ బావాని సెక్రటరీకి ఫోన్ చేయగా ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదు ఈ ఫీల్డ్లో ఉండగా. దీని మీద ఈపీఆర్డీకి ఎంపీడీఓ గారికి ఫోన్లో విన్నవించడం జరిగింది. ఈరోజు రేపు అని కాలయాపన చేస్తున్నారు. దీని మీద తగు చర్యలు తీసుకుని దీనికి సైట్ వాళ్ళ వారికి దాని మీద చే రెవెన్యూ వారు ఆర్ఆర్ యాక్ట్ ప్రకారం చర్యలు తీసుకుని దీనికి జరిగిన ఇబ్బందికి బాధ్యులు ఎవరైనా ప్రశ్నించడం జరుగుతుంది. దీని మీద తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.